హలో అండి, నమస్తే. నేను Meeshoలో 2-3 రకాలుగా నేను అమౌంట్ అయితే సంపాదిస్తున్నానండి. ఈ విషయం తెలుసుకునే ముందు వీడియోకి లైక్ చేయండి. నేను ఇలాంటి విషయాలు చెప్పాలంటే మీరు నాకు లైక్ చేసి ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటున్నారో కమెంట్ చేయండి. మీరు ఏమనుకుంటున్నారో నాకు తెలియజేస్తేనే మంచి వీడియోస్ చేయడానికి నాకు ఆలోచన అనేది వస్తుంది. అరే చెయ్యాలి, నన్ను సపోర్ట్ చేస్తున్నారు నా సబ్స్క్రైబర్స్ అనే ఆలోచన నాకు వస్తుంది. కాబట్టి మీరు నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. సపోర్ట్ అంటే లైక్ చేస్తే చాలండి, అదే నాకు పెద్ద సపోర్ట్ అవుతుంది. యూట్యూబర్ అనే వ్యక్తికి ఎవరికైనా సరే లైక్స్ అనేది చాలా ముఖ్యము. ప్లీజ్ లైక్ అయితే చేయండి. నేను Meeshoలో సేల్ చేస్తానండి. శారీస్ సేల్ చేస్తాను, షాంపూ, ఆయిల్ ఇవి సేల్ చేస్తాను కదా, ఇది చాలామందికి తెలిసిన విషయమే. అలాగే నేను Meeshoలో ఏదైనా కొంటే నేను రెగ్యులర్గా ఏది కొనాలన్నా ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టుకుంటానండి. మామూలుగా బయటికి వెళ్ళి కొనేది అనేది ఏం ఉండదు. అసలు నేను బయటికి ఎక్కడికి వెళ్ళను, ఇంట్లో ఉండే నేను ఏదైనా సరే ఆర్డర్ పెట్టుకుంటూ ఉంటాను. ఇలాంటి నాకు ఈ యాప్ అనేది బాగా ఉపయోగపడింది. ఎక్స్ట్రా పే అనే యాప్ అండి. అది నేను చాలా రోజుల నుంచి వాడుతున్నాను. నేను ఏదైనా ఆర్డర్ పెట్టుకున్నప్పుడు అందులో నుంచి నాకు కమిషన్ అనేది వస్తుందండి. అది ఎలా అనేది నేను చెప్తాను. మీరు కూడా ఏదైనా ఆర్డర్ పెట్టుకున్నా సరే, లేకపోతే ఆర్డర్ పెట్టుకోకపోయినా ఎలా సంపాదించాలి అన్నది నేను ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ అయితే ఎక్స్ట్రా పే అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ వీడియో అయ్యాక డౌన్లోడ్ చేసుకొని నేను చెప్పే ప్రాసెస్ ఫాలో అవ్వండి. అలాగే ఎంత కమిషన్ వస్తుంది, ఎంత మనం ఆర్డర్ పెట్టుకోవాలి అనేది కూడా చెప్తాను. ఎక్స్ట్రా పే యాప్ డౌన్లోడ్ చేశారు కదా, నేను స్క్రీన్ షాట్ అక్కడ వేస్తాను. మధ్యలో ఉంటుంది మేక్ లింక్స్ అనే ఆప్షన్. ఆ లింక్స్ మీద క్లిక్ చేయాలి. ఫస్ట్ అయితే మీరు ఏదైనా ఆర్డర్ పెట్టుకోవాలి. నేనైతే ఈ బాటిల్ ఆర్డర్ పెట్టుకుంటాను అనుకోండి, Meeshoలోనే ఆర్డర్ పెట్టుకుంటాను. అక్కడ లింక్ ఉంటుందండి, ప్రతి ఒక్కరికి తెలుసు లింక్స్ ఎక్కడ ఉంటాయని చెప్పేసి. ఆ లింక్ని మనం తీసుకోవాలి. ఫస్ట్ అయితే కాపీ చేసుకోవాలి. ఈ బాటిల్ లింక్ని నేను కాపీ చేసుకుంటాను Meeshoలో. చేసుకొని మళ్ళీ ఎక్స్ట్రా పే యాప్లోకి వచ్చేసి మేక్ లింక్స్ అనే మధ్యలో ఉంటుంది, స్క్రీన్ షాట్ చేస్తాను. దాని మీద క్లిక్ చేస్తే అక్కడ ఇన్పుట్ లింక్ అనేది ఉంటుంది. మీరు అక్కడ తీసుకున్న లింక్ ఏదైతే ఉందో ఇక్కడ వచ్చి కాపీ పేస్ట్ చేయండి. చేశాక కన్వర్ట్ అనే ఆప్షన్ ఉంటుందండి బ్లూ కలర్లో, అక్కడ అది కూడా వేస్తాను నేను. కన్వర్ట్ అనే ఆప్షన్ని మీరైతే క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మళ్ళీ కింద బాక్స్లోనే వేరే లింక్ క్రియేట్ అవుతుంది. మీ లింక్ ఇది ఇక్కడ క్రియేట్ అయింది. ఈ ప్రోడక్ట్ మీ లింక్ లాగా క్రియేట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ లింక్ని మీ వాట్సాప్ ద్వారా, మీ ఇంట్లో వాళ్ళ వాట్సాప్ ద్వారా మళ్ళీ మీరే పంపించుకోండి. పంపించుకున్నాక నేను ప్రైజ్ ఎంత వస్తుంది, ఎంత అమౌంట్ అనేది చెప్తానండి. మీరు పంపించుకుంటారు కదా. ఈ బాటిలు సపోజ్ 200 అనుకోండి, 222 రూపాయలు ప్రోడక్ట్ అండి. నేను ఆర్డర్ పెట్టుకున్నాను, అది ఒక 3 డేస్ బ్యాక్ ఆర్డర్ పెట్టుకున్నాను. 222 రూపాయలు ప్రోడక్ట్ అనుకోండి మీరు ఆర్డర్ పెట్టుకున్నది. దానికి 17 రూపాయలు నాకైతే కమిషన్ యాడ్ అయిందండి. అలాగే నేను ఒక స్టాండ్ ఆర్డర్ పెట్టుకున్నాను, ఈ అంబ్రెల్లా స్టాండ్ అనమాట. అది వచ్చేసి 3000 రూపాయలు. 3000 రూపాయల స్టాండ్కి నాకు వచ్చేసి 80 రూపాయలు కమిషన్ అయితే యాడ్ అయిందండి ఈ ఎక్స్ట్రా పే యాప్లో. ఇలాగే సేమ్ నేను అందులో ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. ఫ్లిప్కార్ట్లో లింక్ క్లిక్ చేసి అది కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేసి అదే లింక్ ద్వారా నా మొబైల్ ద్వారా మా ఆయనకి షేర్ చేసి అక్కడ నుంచి నేను ఆర్డర్ పెట్టుకున్నాను. ఆర్డర్ పెట్టినప్పుడు నాకైతే 85 రూపాయలు అలా వచ్చింది. ఈ బాటిల్స్ కానీ నేను డ్రెస్సెస్ కానీ ఇవన్నీ ఆర్డర్ పెట్టుకుంటూ ఉంటాను. పిల్లల బట్టలు కానీ ప్రతి ఒక్కరూ ఇంట్లోకి ఏదో ఒకటి ఆర్డర్ పెట్టుకుంటూ ఉంటారు కదా. లేదండి నేను అన్నీ బయటే కొంటాను, ఇంట్లో నేను ఏది ఆర్డర్ పెట్టట్లేదు అన్న వాళ్ళకి ఏం చేయాలో చెప్తాను. యూట్యూబ్ ఛానల్ ఫస్ట్ అయితే క్రియేట్ చేయండి. యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి ఆ తర్వాత ఇన్స్టాగ్రామ్ కూడా క్రియేట్ చేయండి. లేదు నేను మాట్లాడలేను, నేను ఫేస్ చూపించలేను అనుకున్న వాళ్ళు కూడా ఈ ఎక్స్ట్రా పే యాప్ నుంచి సంపాదించవచ్చు. మీరు అవతల వాళ్ళకి నష్టం కలిగించకుండా సంపాదించాలండి. అది ఎలాగా నేను చెప్తాను. మీరు మిగతా ఇప్పుడు యూట్యూబ్లో చాలామంది Meesho లో ఆర్డర్ పెట్టుకోవడం, వెంటనే రిటర్న్ పెట్టేయడం ఇదంతా జరుగుతూ ఉంటుంది. కాబట్టి సేలర్కి చాలా లాస్. నేను ఇది ఆర్డర్ పెట్టుకుంటే ఇది మళ్ళీ నేను రిటర్న్ పెట్టినప్పుడు Meesho కానీ ఏ దానికైనా సరే రిటర్న్ పెట్టినప్పుడు వాళ్ళు 200 రూపాయలు షిప్పింగ్ ఛార్జ్ అనేది సేలర్కి కట్ అవుతుందండి. ఈ విషయం మీరు తెలుసుకోవాలి. ఎలా మళ్ళీ మేము ప్రోడక్ట్ ఆర్డర్ పెట్టుకొని రిటర్న్ పెట్టాలంటే ఎలా, అప్పుడు కట్ అవ్వదా అని అడుగుతారేమో. 1 మినిట్ చెప్తాను, ఒక నిమిషం. సరే సరేలే, ఎలా అనేది చెప్తాను నేను. ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయండి. షార్ట్స్ మాత్రమే పెట్టాలి. ఇలా ఎక్స్ట్రా పే ద్వారా మీరు డబ్బులు సంపాదించాలంటే షార్ట్స్ మాత్రమే పెట్టాలి. ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా ప్రతి ఒక్కరికి ఉంటుంది, లేకపోతే క్రియేట్ చేయండి. చేసి మీకు కావాల్సిన వస్తువులు Meesho లో ఆర్డర్ పెట్టుకోకుండా, ఒకవేళ మీకు కావాల్సిన వస్తువులు ఆర్డర్ పెట్టుకున్నప్పుడు నేను చెప్పిన అట్టుగా అందులో లింక్ క్లిక్ చేసి, దీన్ని పెద్ద సోదిగా క్రియేట్ చేయాలనుకోవట్లేదు, మళ్ళీ మీరు డీటెయిల్గా చెప్పండి అని అడగండి. ఈజీ అండి, టైం వేస్ట్ చేసుకోకండి. ఫస్ట్ ఇప్పుడు నేనేం చెప్పాను, ఎక్స్ట్రా పే యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి ప్లే స్టోర్లో, చేసుకొని అక్కడ కాపీ పేస్ట్ చేసుకోవాలి. ఒక లింక్ని అక్కడ తీసుకొని ఇక్కడ పేస్ట్ చేసి మళ్ళీ దీన్ని వాట్సాప్కి షేర్ చేసుకొని దాని నుంచి ఆర్డర్ పెట్టుకోవడమే. దీన్ని ఒక 8-10 నిమిషాల వీడియోగా చేయాలనుకోవట్లేదు, అందుకే జరిగేది ఏం చేయాలి అన్నది మాత్రమే చెప్తున్నాను నేను. మీకు వస్తువులు అవసరం లేదు, కాకపోయినా ఎక్స్ట్రా పే ద్వారా మీరు డబ్బులు సంపాదించాలనుకుంటున్నారు. అప్పుడు మీరు ఏం చేస్తారంటే, కస్టమర్కి, జనాలకి ఏది అవసరమో, ఇంట్లోకి మీకేది అవసరమో ఫస్ట్ చూసుకోండి. మీకేది అవసరం అనిపిస్తుందో అది సెలెక్ట్ చేసుకోండి, ఒక లిస్ట్ చేసుకోండి. ఒక 4 ప్రోడక్ట్స్ మాత్రమే స్టార్టింగ్లో 4 ప్రోడక్ట్స్ ఆర్డర్ పెట్టుకోండి. ఇంట్లోకి కావాల్సినవి, వంటింట్లోకి కావాల్సినవి సెలెక్ట్ చేయండి. ఎందుకంటే వంటింట్లోకి కావాల్సినవి సెలెక్ట్ చేసుకుంటే చాలామంది దాన్ని ఆర్డర్ పెట్టుకునే అవకాశం ఉంది. మీకు దాని ద్వారా కమిషన్ వస్తుంది, సేలర్కి దాని ద్వారా కొంచెం లాభం అనేది ఉంటుంది. ఎక్కువ 20 ప్రోడక్ట్స్, 30 ప్రోడక్ట్స్ అలా ఆర్డర్ పెట్టుకొని మీరు ఎక్కువ డబ్బులు వస్తాయి కదా అని చెప్పేసి ఎక్కువ ఆర్డర్ పెట్టుకొని మళ్ళీ అవి రిటర్న్ చేయలేక మాటి మాటికి రిటర్న్ చేస్తూనే ఉంటే ఎక్కువ ప్రోడక్ట్స్ Meesho అకౌంట్ బ్లాక్ అవుతుంది. సెల్లర్ అకౌంట్ అయినా సరే సెల్లర్ అకౌంట్ కూడా బ్లాక్ అవుతుంది అనేది వినే ఉంటారు. ఇలా కస్టమర్ అకౌంట్ కూడా బ్లాక్ అవుతుందన్నమాట, అది గుర్తుపెట్టుకోండి. ఎక్కువ ప్రోడక్ట్ కాకుండా ఒక 4 ప్రోడక్ట్, ఆ ప్రోడక్ట్ ఏంటి అనేది మీరే ఆలోచించండి, మీకేది అవసరం అనేది చిన్నగా నిదానంగా ఆలోచించి ఒక లిస్ట్ చేసుకోండి. Meesho లో సెర్చ్ చేయండి, సెర్చ్ చేసి దాన్ని కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేసి మీ వాట్సాప్ ద్వారా తీసుకొని మీరు ఏం చేయాలి అంటే, ఇప్పుడు ఈ ప్రోడక్ట్ని నాకు కనిపించడం ఇష్టం లేదు Meesho లో, అలాంటప్పుడు ఆ 4 చూపిస్తానండి. ఈ సోప్స్ అనుకోండి, ఇవి నేను చేసిన సోప్స్, కావాలంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. కనిపించట్లేదా? ఇలా నేను ఈ ప్రోడక్ట్స్ ఆర్డర్ పెట్టుకున్నాను. పెట్టుకున్నప్పుడు వీడియో తీస్తానండి, షార్ట్ వీడియో తీస్తాను. దేని ప్రైజ్ ఎంత అనేది మెన్షన్ చేస్తాను నేను. 4 ప్రోడక్ట్స్ ఆర్డర్ పెట్టుకున్నారు కదా, 4 ఒకేసారి వీడియో తీసుకోకుండా ఫస్ట్ 2 ప్రోడక్ట్స్ వీడియో తీసుకోండి, షార్ట్ వీడియో తీసుకోండి, దాని మీద ప్రైజ్ అనేది మెన్షన్ చేయండి. ఇంకేదైనా సరే అక్కడ రాయండి. షార్ట్ వీడియో మీద రాస్తే కస్టమర్ తొందరగా కొనుక్కోవడానికి అవకాశం ఉంటుంది. అలా రాసి ఆ షార్ట్ వీడియోని పోస్ట్ చేయండి. పోస్ట్ చేసినప్పుడు అవతల వాళ్ళు లింక్ అడుగుతారు కదండి, లింక్ అడిగినప్పుడు మీరు ఈ ఎక్స్ట్రా పే యాప్లో ఆ లింక్ని ఇందాక చెప్పినట్టుగా చేసుకొని ఆ లింక్నైతే మీరు వాళ్ళకి పంపించండి. ఖచ్చితంగా లింక్ అడుగుతారు, మీరే మెన్షన్ చేయండి, లింక్ కావాలంటే కమెంట్ చేయండి అని చెప్పేసి. అలాగే యూట్యూబ్లో పోస్ట్ చేయొచ్చు కదా, పోస్ట్ అనే ఆప్షన్ ఉంటుంది, అది ప్రోడక్ట్ ఇమేజ్ ఒకటి పెట్టేసి దానిపైన ప్రైజ్ రాసేసి మీ లింక్, మీరు క్రియేట్ చేసుకున్న లింక్ని అక్కడ వెయ్యండి. కనీసం పోస్ట్ ఎంత లేదన్నా ఒక రోజుకి 1000 మంది కొత్త వాళ్ళ పాత వాళ్ళ యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసింది అని చూడరు. పోస్ట్ అనేది తొందరగా పోతుంది. షార్ట్స్ పోస్టు, యూట్యూబ్ పోస్టు తొందరగా పోతుంది. కాబట్టి పోస్ట్ ద్వారా మీరు ప్రోడక్ట్ ఇక్కడ మీ తెలివిని ప్రదర్శించాల్సి ఉంటుంది. కస్టమర్కి ఏది నచ్చుతుంది ప్రోడక్ట్, ఏదైతే తొందరగా కొంటారు, ఇలా మీ తెలివిని ప్రదర్శించి మీరు నేను చేసిన ఆయిల్ అండి. మీరు ఇక్కడ దాకా వచ్చారంటే వీడియో మీకు తప్పకుండా నచ్చుంటుంది. కాబట్టి వీడియోకి లైక్ చేయండి. లైక్ చేసి ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుందేమో షేర్ చేయండి. అలాగే మంచి మాటల కోసం, మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఆయిల్ ఏమో 110 రూపీస్ అండి. కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి, జుట్టు గ్రో అవ్వడం కోసము. ఇప్పుడైతే మీ తెలివిని ప్రదర్శించాల్సిన టైం వచ్చేసింది. తెలివిగా ఆలోచించండి. వంటింట్లో ఇల్లాలికి ఏ ప్రోడక్ట్ అయితే ఉపయోగపడుతుంది, ఏ ప్రోడక్ట్ అయితే ఎక్కువ మంది ఆర్డర్ పెట్టుకుంటారు, ఇలా ఆర్డర్ పెట్టుకుంటే మీకు ఎక్కువ కమిషన్ అనేది వస్తుంది. 200 ప్రోడక్ట్స్, 300 ప్రోడక్ట్స్ ఇలా ప్రైస్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు మీకు ఒక ప్రోడక్ట్ మీద కనీసం ఒక 10 రూపాయలు వచ్చినా చాలండి. ఒక 10 మంది ఆర్డర్ పెట్టుకున్నారంటే 100 రూపాయలు యాడ్ అయిపోతుంది. ఇది అమౌంట్ అనేది ఇస్తారండి వీళ్ళు. ఈ నెలంతా మనం ఆర్డర్లు తీసుకుంటాం అనుకో, ఒక ప్రోడక్ట్ ఒక వ్యక్తి కొనంగానే మనీ యాడ్ అయిపోతుందండి. వాళ్ళు రిటర్న్ పెట్టకుండా ప్రోడక్ట్ వాళ్ళ దగ్గరే పెట్టుకుంటే ఆ మనీ మనకు ఫిక్స్ అవుతుంది. మీరు ఎక్స్ట్రా పే యాప్ని వాడుతూ ఉంటే మీకు అర్థమైపోతుంది. ఇప్పటిదాకా ఎక్స్ట్రా పే యాప్లో నేను 2000 రూపాయలు అయితే తీసుకున్నానండి. బయట వస్తువులు కాదండి, నా వస్తువులు నేను ఇంట్లో కొనుక్కున్న వస్తువుల ద్వారానే లింక్ పేస్ట్ చేసేసి, కాపీ చేసి పేస్ట్ చేసి, అది చేసి ఇది చేసి 2000 రూపాయలు అయితే డ్రా చేశానన్నమాట. ఇలా మీరు కూడా చేయొచ్చు. ఒక 10 రూపాయలు కమిషన్ వచ్చినా సరే ఈ ప్రోడక్ట్ మీద 10 రూపాయలు వస్తే ఒక 10 మంది కొంటే 100 అవుద్ది. మీ అదృష్టం బాగుండి ఆ ప్రోడక్ట్ వైరల్ అయింది అంటే మాత్రము ఎక్కువ మందికి రీచ్ అయితే, ఎక్కువ మంది కొంటే ఒకే ప్రోడక్ట్ మీద 1000, 2000, 3000 ఇలా వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఇంట్లోనే ఉంటూ ఏం పని చేయాలా తెలియదు అనుకున్న వాళ్ళకి మీరు సేలర్కి లాభం చేసినట్టు అవుతారు. మళ్ళీ ఆ ప్రోడక్ట్ బాగా వస్తేనే మీరు యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ ఎక్కడైనా సరే అది పోస్ట్ చెయ్యండి. ప్రోడక్ట్ బాగా రాలేదు అంటే ఊరికే సైలెంట్గా అది వీడియో తీయకుండా రిటర్న్ పెట్టేయండి. సెలెక్ట్ చేసుకునేటప్పుడు కూడా కరెక్ట్గా మంచి ప్రోడక్ట్ని సెలెక్ట్ చేసుకోండి. రివ్యూలు అంతా చూసి మీరు సెలెక్ట్ చేయండి. కస్టమర్కి లాస్ చేయండి, చెయ్యకండి సేలర్కి. ఈ ప్రోడక్ట్ బాగాలేదు అయినా సరే నేను వచ్చింది కదా అని చెప్పేసి ఫోటో తీసి పెడితే కొన్నాక ఆ కమిషన్ మీకు యాడ్ అవుతుంది. యాడ్ అయ్యాక కస్టమర్ రిటర్న్ పెట్టంగానే మళ్ళీ ఆ అమౌంట్ అనేది అక్కడ నుంచి మాయమవుతుంది. కాబట్టి సెలెక్ట్ చేసేటప్పుడు కొంచెం మన మైండ్ని బాగా థింక్ చేసి ఆలోచన చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఆర్డర్ పెట్టాక వచ్చాక కూడా మంచిగా ఉంది అంటే ఫోటో చేయండి, లేకపోతే ఇంకో ప్రోడక్ట్ ఆర్డర్ పెట్టుకోండి. ఇలాగా 1 వీక్ ఒకసారి మీరు ఆర్డర్ పెట్టుకోండి, వెంటనే రిటర్న్ పెట్టేయండి. ఆ ప్రోడక్ట్ని నాశనం చేయకండి, ఎలా వచ్చిందో అలాగే ప్రోడక్ట్ని రిటర్న్ చేయండి కస్టమర్కి. మీ వల్ల లాభం చేకూరేలాగా మాత్రమే ఈ డబ్బులు సంపాదన అనే వ్యాపారం చెయ్యండి. వీలైతే Meeshoలో కూడా మీరు జిఎస్టీతో రండి. ఇదంతా పెద్ద ప్రాసెస్ జిఎస్టీతో రావడం అనేది. స్టార్టింగ్ ఎలా వెంటనే డబ్బులు సంపాదించాలి అనేది మాత్రం ఈ ఎక్స్ట్రా పే ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయండి. గూగుల్లో టెక్ ఛానల్ వాళ్ళు చాలా చెప్తారు, అది కూడా ఒకసారి చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది. మీరు చెయ్యగలరు, ఆ నమ్మకం పెట్టుకోండి. ఎలాగోలా డబ్బుల్ని సంపాదించండి. మీ చేతిలో కొన్ని డబ్బుల్ని ఉంచుకోండి. మీకు అవసరము అనుకున్నప్పుడు భుజం మీద అదేమంటారు తడిగుడ్డ వేసుకుని నిద్రపోయేలాగా ఉండండి. దేవుడు అంతా మంచి చేస్తాడు మీకు, ప్రకృతి అంతా మంచి చేస్తుంది. ఈ రోజే ప్రారంభించండి, ఇప్పుడే ఎక్స్ట్రా పే యాప్ని డౌన్లోడ్ చెయ్యండి. మంచి విషయాలు చెప్పడానికి మీకు నేనున్నాను, నా వీడియోకి లైక్ చేయడానికి మీరున్నారు. ఈ వీడియో లైక్ చేయండి, చాలామందికి చేరాలి, ఎంతోమంది బుద్ధి వెలిగి కొంచెం బాగుపడాలి అనుకుంటున్నాను. ధన్యవాదాలు. ఓం నమః శివాయ.